Tirupati జిల్లా sullurupeta మండలం దువ్వారెడ్డి jangalapalli గ్రామంలో నాగర్పమ్మ గుడిలో అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు తాళాలు పగలగొట్టి తలుపులు కోసేసి గుడిలో ఉన్న బంగారం 8 కాసుల దండ, 4 కాసుల బంగారు పతకాలు, అమ్మవారి బొట్టు, బంగారు దండలు, 30,000 నగదు దొంగిలించారు. ఉదయాన్నే గ్రామస్తులు చూసుకుని పోలీసు వారికి సమాచారం అందించారు. అనంతరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అయ్యా, మాది sullurupeta మండలము, కోటపోలూరు పోస్టు, దువ్వారెడ్డి jangalapalli గ్రామం. మా దువ్వారెడ్డి jangalapalli గ్రామంలో నాగార్పమ్మ గుడి ఉంది. గుర్తు తెలియని వ్యక్తులు రాత్రి వచ్చి తాళాలు పగలగొట్టి తలుపులు కోసేసి గుడిలో ఉన్న బంగారము 8 సవర్లు కాసుల దండ, 4 సవర్లు పతకాలు, బంగారు పతకాలు, ఇంకా బొట్టు అవన్నీ 12 సవర్లు వస్తువులు ఎత్తుకొని వెళ్ళిపోయినారు. డబ్బులు కూడా ఉండి పగలగొట్టి 20,000 నుంచి 30,000 దాకా నగదు ఉండింది, దాన్ని కూడా మొత్తం ఎత్తుకొని వెళ్ళిపోయారు. మేము ఉదయం లేచి మైకు పెట్టినట్టు పోయే కాడికి అప్పుడు ఈ దారుణం జరిగింది. మేము మీకు కానపరుస్తున్నాము. మా బంగారం మాకు నాగార్పమ్మ గుడికి ఇప్పించవలసినదిగా కోరుతున్నాము.
మాది jangalapalli గ్రామం. నాగార్పమ్మ దేవాలయం కాడ నుంచి దొంగతనం పోయింది. దాంట్లో 30,000 రూపాయలు డబ్బులు ఉన్నాయి. 8 సవర్లు నగలు పోయినాయి. 4 సవర్లు ముత్యాల దండ ఒకటి చేసి పెట్టి ఉన్నాము, మొత్తం ఎత్తుకుని వెళ్ళినారు. మీరు పోలీసు వారు ఒకరోజు సహకరించి మాకు తీసి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS NEWS channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.